నమస్కారం, BRK Bhakthi టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు,
హ్మ్.
పూర్వం రోజుల్లో మా నానమ్మ వీళ్ళంతా అంటూ ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా అంటూ వింటూ ఉన్నాం, కాకి తలపై తన్నితే మరణం సంభవిస్తుందిరా, చాలా కీడు అంటున్నారు.
అవును. హ్మ్. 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 అవును.
ఇదేంటంటే ఇప్పుడు మనం చంద్రమండలంపై రాకెట్లు వెళ్ళి అక్కడ ఏముందో ఇన్ని గణం చూస్తున్నాం, ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా ఇంకా కాకి తలపై తన్నితే మరణం సంభవిస్తుంది అంటారు.
ఆ!
ఇది నిజమేనా, నమ్మచ్చు అంటారా?
మంచి మాటే అన్నారు. ఈరోజు రాకెట్ పైకి వెళ్ళ ఆహ్, వెళ్ళి మనము ఆ రాకెట్ నుంచి ఆహ్, చంద్రమండలం కావచ్చు, లేదంటే అనేక మండలం వెళ్ళి అడుగుపెట్టి వస్తున్నాం.
ఇలాంటి
అది మనము రాకెట్‌లో వెళ్ళామనుకుందాం. రాకెట్ కూడా ఏంటి ఎగిరిపోయేదే. అది మనం క్రియేట్ చేసింది.
అవును,
అలాగే ఆహ్, దాన్ని వాహనం అని కూడా అనొచ్చు. అలాగే ప్రకృతి వాహనం ఏంటంటే కాకి.
ఓకే,
ప్రకృతి వాహనం అంటే కాకి.
వాహనం
అలాగే మనం క్రియేట్ చేసుకున్నటువంటి రాకెట్‌లో ఏదన్నా అంతరాయంలో ఏదన్నా అవాంతరాలు లోపించాయనుకోండి, అక్కడే ఇంకా క్లోజ్.
అది అక్కడే <laughs> అవును.
మరి మనం క్రియేటివిటీ చేసుకున్న దాంట్లోనే మనకక్కడ అర్థమవుతుంది. ఏమని? ఎక్కడన్నా చిన్న అవాంతరము, అంతరాయం ఏర్పడిందంటే ఆహ్, అది మ పేలిపోయే అవకాశం ఉంది. దాంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి నష్టం జరిగే అవకాశం ఉంది. ఒకరు కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి.
అవును, ఎగ్జాక్ట్.
హ్మ్. అలా అలాంటి ఒక ఇది. అలా జరిగితే అది తప్పు లేదనుకోవడం. అలాగే ఇవన్నీ కూడా మనుషులకి వాళ్ళ వాళ్ళకి నచ్చింది, వాళ్ళకు అర్థమైంది మాత్రమే. వాళ్ళకి మాత్రమే, అందరికి కాదది. వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి అర్థమైంది బ ఆహ్, ఇదిలోనే మాట్లాడుకుంటే తప్పు. ఈ ప్రపంచంలో, ఈ అనంతమైన విశ్వంలో అన్నీ ప్రకృతి మెసేజ్‌లు.
ఓకే,
ప్రకృతి మెసేజ్.
అంటే ఏం జరగబోతుందో ముందే మనకి మెసేజెస్ చేస్తారు.
అ ఆ! ఎక్కడి దాకా అవసరం లేదు. మనకు గ్రామ సింహాలంటాం. అంటే ఊర్లో కుక్కలు.
అవును
ఆహ్, కుక్కలు ఏదైనా జరగబోయే ఉపద్రవాలు, భూకంపాలు కావచ్చు, లేదంటే ఏదైనా జరగబోయేటివి కావచ్చు. ఆహ్, అవి వాసన చూస్తూ, పసికడుతూ ఆహ్, అవి అరుపులు అరుస్తాయి.
అవునండి,
వాటి అరుపులొచ్చేసి శుభ సూచకానికైతే ఒక రకమైనటువంటి అరుపుంటుంది.
విధంగా సౌండ్ ఉంటుంది. అవునండి,
అశుభ సూచకానికి అంటే ఒక రకమైనటువంటి నెగెటివ్ అరుపు ఉంటుందన్నమాట.
అవునవును,
ఇలా అనేకమైనటువంటి
ఓ, రాత్రిపూట చేసే ధ్వనులు కూడా డిఫరెంట్.
ఆ! ఆహ్, వచ్చే అటువంటి ఆ ఇచ్చే మెసేజ్ అలా ఉంటుంది. ఆహ్, ఏదైనా జరగబోయే ఉపద్రవాలుంటే ఏడుస్తాయి. అది మనము గమనించవచ్చు, గ్రహించవచ్చు. అట్లాగే కాకి కూడా. కాకైనా, బల్లైనా.
అవును. ఈ రెండింటికి కాలజ్ఞానం తెలుసు అంటారు, అది ఎంతవరకు నిజం?
అవును. ఆ! భూత భవిష్యత్తు.
ఎస్.
వీరండిటికే కాదు, కోడికి కూడా తెలుసు.
ఓకే.
కోడి ప్రకృతికి సాక్ష్యం. ప్రకృతికి సాక్ష్యం.
సాక్షి
అంటే ప్రకృతికి జాము జాముకి అది అరుస్తూ ఉంటుంది.
అరుస్తుంది. కరెక్ట్.
మనం వాల్ క్లాక్‌లో సౌండ్ పెట్టుకుంటాం కదా! గంట కొట్టినట్టు.
అవును.
ఆహ్, గంట గంటకి అది సౌండ్ ఇస్తుంది. ఇది జాము అన్నది మూడు ఆహ్, జాములు. ఇలా అన్ మ- అంటే రోజుకి నాలుగు జాములు. అంటే ఇరవై నాలుగు గంటలు కాదు. రాత్రికి నాలుగు జాములు, పగలు నాలుగు జాములు, ఎనిమిది జాములు.
నాలుగు
జాము జాముకి కోడి కూతు ఆహ్, కూత కూస్తూ ఉంటుంది.
కూస్తూ ఉంటుంది.
అంటే అది అరుస్తూ ఉంది. అంటే టైం అయ్యింది అని. హ్మ్. అలాగే ప్రతిదీ దానికి కనిపిస్తూ ఉంటుంది. దానికి తెలుస్తూ ఉంటుంది. ప్రకృతి మెసేజే తెలుస్తుంది. అలాంటి కో ఆహ్, కోడి తెలుసా అన్నదాన్ని మనము కోడిని నమ్మాం కానీ ఆహ్, మరి కాకికి తెలియదంటే ఎలా?
<chuckles> అవును.
లేదు బల్లికి తెలియదంటే ఎలా?
అవును.
ప్రతిదానికి తెలుసు. ప్రతిదీ తెలుసు. కానీ వాటి మెసేజ్‌లో వాటి అదే బల్లి పలికింది.
ఓకే. అవునండి. సత్యం పలికింది. మనం ఏమైనా మాట్లాడుకుంటే సౌండ్ వినపడదానికి ఆ పని జరుగుతుంది.
అవును. ఆ! అది అరిసిందనుకోండి, ఆహ్, పక్షి పలికింది అని అంటారు. బల్లి అనాల్సిన అవసరం లేదు. బల్లిని కూడా పక్షి అంటారు.
అవునండి. విన్నాను నేను కూడా.
ఆ! ఆ! పక్షి పలికింది అని చెప్పి. లేదా బల్లి శకునం అంటారు. అలా. అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు మన జాతక రీత్యా కానీ కావచ్చు, లేదంటే మనం బయలుదేరినటువంటి సమయం అంటాం. గుడ్ టైమా? బ్యాడ్ టైమా?
ఓకే.
ఆహ్, శుభ సమయం బయలుదేరామనుకో ఏముండవు. అశుభ సమయం అనుకుందాం బయలుదేరేది. అప్పుడు దానికి ముందుగానే మెసేజ్ అనేది వచ్చేస్తుంది. ఆ మెసేజే ఇంకా దానికి దరిద్రం అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఎట్లాగా ఎన్ని భాషలలో అన్ని ఎన్ని రకాలుగా మనము మాట్లాడుకున్నా, అనుకున్నా మార్గం ఒకటే.
ఓకే. అనుకోండి. ఓకే.
ప్రపంచమంతా వర్షం కురిచినా ఆ నీరంతా పోయి చేరాల్సింది సముద్రం లేకే.
సముద్రంలో ఎగ్జాక్ట్.
అట్లాగే ఎన్ని మనకు మెసేజ్‌లొచ్చినా జరిగేదొకటే.
ఓకే.
నష్టం. ఆ నష్టాన్ని ముందే అనేక రూపాలలో తెలియచేస్తున్నాడు మనకు. అంటే తెలుసుకోండి అని. ఆహ్, ఆ!
కానీ మనం దాన్ని పట్టించుకోక ఏం జరుగుతుందిలే.
అంతే. ఆహ్, దాన్ని పట్టించుకోవడం, పట్టించుకోకపోవడం అనేది ఇంక వాళ్ళ వ్యక్తిగత ఆలోచన. కాపోతే కాకి తల మీద తన్నదనుకోండి, వాళ్ళకి ఆహ్, మృత్యువు వెంటాడుతుంది.
ఓకే.
మృత్యువు వెంటాడుతుంది సంకేతం.
వెంటాడుతుందని ఒక సంకేతంగా భావించు.
అది ఎప్పుడైనా జరగచ్చు. అప్పుడే జరగాలనేదేం లేదు. కానీ ఆ!
త్వరలో నీకుంది.
త్వరలో నీకు జరగబోతుందని ఒక పదహైదు రోజులు, ఒక పక్షం నుంచి గాని, ఒక మండలం ముందు నుంచే ఆహ్, కాకి తన్నడము, లేదంటే బల్లి తల మీద పడడము, బల్లి తల మీద పడ్డా మరణమే.
తెలుసు. నెత్తిపై. హుహు.
ఇవి జరిగినాటివే. ఇవన్నీ కూడా మేము చూసినాటివే. అంటే రీసెర్చ్ చాలామంది చనిపోయే ముందు బల్లి పడింది అని ఇంట్లో వాళ్ళు చెప్పుకుంటారు. ఎందుకు పడింది, దానికి ఏమిటి ఇలా పడింది అని వాళ్ళు ఇంట్లో చర్చించుకుంటారు కదా. భర్త భార్యకి చెప్తాడు, బల్లి పడింది అని అంటే గుడికి వెళ్ళి దర్శనం చేసుకో, లేదంటే ఉప్పు తీసేసేయి, లేదా ఉప్పు దానం చెయ్యి అని చెప్ పరిహారాలు చెప్తుంటారు.
అవును. అవును.
అయితే వాళ్ళు చేసుకోకపోవడం, దానికి సంబంధించి పరిష్కారం చేసుకోకపోవడం, బల్లి పడినాక వారం రోజుల్లోనే ఆ మనిషి చనిపోవడం, ఇవన్నీ మేము మాకు మళ్ళీ వాళ్ళ భార్య కానీ లేదంటే తల్లో తండ్రో వచ్చి చెప్పుకుంటుంటారు, ఇలా జరిగింది స్వామి అని.
ఓకే. ఓకే.
ఇలా ఎన్నో వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అలాగే చేసేది ఏమీ లేదు. చేసేది జరిగిపోయిన తర్వాతనే అన్నీ బయటకు వస్తూ ఉంటాయి.
ఓకే. అంటే ఒకవేళ విషయం ముందే కొందరు నమ్మని వాళ్ళంటే చేయకుండా వదిలేశారు.
అవును.
ఇప్పుడు మీరు చెప్పారు, చాలా మంది చెప్తున్నారు.
అవును.
కొందరు నమ్మే వాళ్ళు ఉంటారు కదా!
అవును.
ఆహ్, కాకి తలపై తన్నడము, బల్లి నె నెత్తిన పడడము, అ- అలాంటి సమయంలో ఏదైనా పరిహారం చేసుకోవచ్చా?
అవును. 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 చేసుకోవచ్చు. ప్రతిదానికి మార్గం ఉంది. ఏ దానికైనా మార్గం ఉంది. ఇప్పుడు మనకు ఏదైనా చిన్న గాయమైంది, లేదంటే ఆరోగ్యం సుస్తు చేసింది, దాన్ని అలా వదిలేస్తే ఏమవుతుంది?
హ్మ్. ఇంకా అవును.
పెద్దది కావచ్చు. దానికి ఏదన్నా మనము వైద్యాన్ని డాక్టర్ని సంప్రదించి ఏదో మెడిసిన్ వాడాము, లేదంటే గాయమైన దానికి ఏదైనా ట్రీట్మెంట్ చేసామనుకుందాము.
హ్మ్.
ఇది కాకపోతే ఏదైనా ఒక ప్రకృతి వైద్యం, ఆకు పసురు పిండి వేసామనుకోండి, గాయం మానిపోతుంది.
మా మా
మనం మార్గం మానుకోవడానికి మార్గం ఎలా ఉందో, మన ఆయుష్ను కూడా కాపాడుకోవడానికి మార్గం ఉంది. అదే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షయమామృతాత్.
మహామృత్యుంజయ
అదొకటేం కాదు, ఎన్నో ఉన్నాయి మార్గాలు, ఎన్నో ఎన్నో మార్గాలు ఉన్నాయి.
ఓకే. మార్గాలు.
మంత్ర జపం చేసుకోవడము, లేదు హోమం, మృత్యుంజయ హోమం చేయించడం, లేదు ఇది కాకపోతే ఆంజనేయ స్వామికి సంబంధించి మంత్రజపం పాటించడం కానీ, లేదా ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, పూజించడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే మార్గాలు ఎన్నో ఉన్నాయన్నమాట.
ఓకే.
అలా చేసుకున్నట్టయితే ఆ సమస్య నుంచి మనము బయటపడతాం. అయితే దీనికి కూడా కొంతమంది అడిగేవాళ్ళు ఉంటారు, దేవుడు రాసేశాడు కదా, రాసిన దాన్ని ఎవరు మారుస్తారు?
హ్మ్. అంతే కదా! జనరల్ ఎవరికైనా అనుమానం వస్తది.
అంతే కదా,
ఇప్పుడు అది పడితే మన చావు దగ్గరకు దేవుడు అంతవరకే రాసి ఉండి ఉంటాడు కదా! మరి మళ్ళీ పరిహారం అవును.
ఇంకా జరిగి తీరాలి కదా అని కూడా అడిగేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేనే గురువుగా వచ్చాను, నువ్వు నన్ను గౌరవించావనుకో, నిన్ను నే నాకు మనసులో ఏమనిపిస్తుంది అంటే సంతోషం వేసి అన్ని విధాలా నువ్వు అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తా.
అవును.
అలాగే నన్ను ఆహ్, వ్యతిరేకంగా ఏదన్నా కామెంట్ చేసి కోపం తెప్పించావనుకో, మనసులోనే ఏమంటాను?
సరే. పోతారు అదే.
<laughs> అంతే కదా!
అవును.
పోతావరే అన్న అన్న అంటాం కదా! అలాగే మనము దేవుడు రాసిన తలరాతను కూడా మనం ఈ పరిహారం చేయడం వల్ల అంటే ఆహ్, ముల్లుని ముల్లుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా ఆహ్, ఆ యొక్క మృత్యు దోషాన్ని కూడా ఆయన రాసిందే కాబట్టి ఆయన ద్వారానే దాన్ని పరిష్కరించాలి.
ఓకే. పరిష్కరించు.
అందుకనేసి ఆయనకే మనం పరి ఆహ్, పరిహారం చేశామనుకోండి, ఆయన దాన్ని సంతోషించి, ఆ పరిహారం అన్నది స్వీకరించి, సంతోషించి, అలాగే వాడికి ప్రాణ నష్టం జరిగి తీరాల్సింది కాస్త చిన్న ప్రమాద రూపంలో తప్పించేస్తాడు.
ప్రమాదం.
అంటే ఆహ్, ప్రాణం పోవాల్సింది కాస్త చిన్న గాయంతో సరిపెడతాడు. ఆ గాయంతో వాడి కొట్టు అనేది పోతుంది. అంటే ఆ ఆయుషు ప్రాణం పోవాల్సింది కాస్త ఈ చిన్న గాయం అనే కొట్టుతో పోతుంది. మళ్ళీ వాడికి ఆహ్, ఎట్లేదన్నా మళ్ళీ ఒక పదకొండు, పన్నెండు సంవత్సరాల వరకు తిరుగులేదు. పది పదకొ పదకొండు, పన్నెండు సంవత్సరాల వరకు తిరుగులేదు.
వరకు.
అంటే ఆయుష్ లోపం ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకి మాత్రమే ఇది.
అలా ఓకే.
అందరికీ కాదు.
నిజంగా అంటే ఒక మంచి పరిహారం అనుకోవచ్చు, ఒక మంచి వివరణ అది.
ఆ! ఆ!
ఎందుకంటే చాలామంది అనుకుంటారు, ఏ కాకే కదా పోతూ పోతూ రోడ్డు మీద తగిలింది, బల్లే కదా, పైన గ్రిప్పు దానికి అందరికి నెత్తిన పడింది అనుకునే వాళ్ళకి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు సార్.
అవును. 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 వాస్తవం. ఆ! మంచి మనసుతో మనం ఈ ఆలోచన చేస్తే ప్రతిదానికి మార్గం దొరుకుతుంది.
ఓకే.
ఆహ్, పాజిటివ్ ఆహ్, పాజిటివ్‌గా ఆలోచిస్తే అన్నీ మనకు ప్రకృతే మనల్ని కాపాడుతుంది. మనం వాటికి ఎదురెద ఎదురెళ్ళామనుకోండి రివర్స్‌లో ఆపోజిట్‌గా ఆహ్, ప్రకృతే మన ప్రా ప్రాణం తీసేస్తుంది.
చేస్తుంది. అవును, ఎగ్జాక్ట్.
అదే కదా! ఇప్పుడు నీటి గండాలంటారు.
అవును.
నీటి గండాలంటే మనం చూసాం. దేవుడి దగ్గరికి వెళ్ళి స్నానాలు చేస్తూ మరణించడం.
స్నానం చేయి మనం.
అదే ఇందాక మనం చెప్పినటువంటి ఇదే. మనము ఆహ్, ఆ మృత్యు దోషానికి సంబంధించి చేస్తేనే అక్కడ మనం తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి.
అంతే.
మనం ఏదేదో చేస్తే ప్రయోజనం లేదు. ఏ దానికి ఏం చేయాలో అదే చేయాలి. దేవుడి కాడికి వెళ్ళాము, దేవుడి కా దేవుడి దగ్గరికెళ్తున్నాము, దేవుడి దగ్గరికెళ్ళాము జరగలేదు, ఇది జరగకుండా మానలేదు కదా! అంటే అది జరగాల్సిందుంది. దానికి సంబంధించి ముందే చేయాలి.
ఫైన్.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభమేముంది?
ఆకులు పట్టుకున్న ప్రయోజనం ప్రయోజనం ఏముండదు. ఎగ్జాక్ట్.
మనము ముందు అందుకే ప్రతిదానికి కూడా జ్యోతిష్యం అనేది ఏంటి అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తుని కాపాడడం. అయితే ఆ దానికి ఇప్పుడు మనకు ఆహ్, ఆహ్, అవహేళన ఎక్కువైపోయింది కాబట్టి ఆహ్, మంచి చెప్పినా, చెడు చెప్పినా ఎవరు ఎలా తీసుకునేవాళ్ళు అలా తీసుకుంటూ ఉంటారు. కానీ ప్రకృతి మాత్రం ఆహ్, తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది.
అసలు ఎవరిని వదిలిపెట్టదు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ సార్, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.